అండ్ దాని తర్వాత బౌలింగ్ గురించి మాట్లాడుకుంటే సిరాజ్ మియా గురించి మాట్లాడుకోవాలి. అఫ్ కోర్స్ ఫస్ట్ మ్యాచ్లో క్లిక్ అవ్వకపోయినా దాని తర్వాత నుంచి two wickets, three wickets, four wickets అట్లా ఒక్కొక్క వికెట్ పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఫైవ్ వికెట్ హాల్ మీద కన్నేసినట్టున్నాడు.
<laughs> నిజంగానే ఒక రివెంజ్ మోడ్లో ఉన్నాడు.
మ్మ్.
ఫస్ట్ రోహిత్ శర్మ ఛాంపియన్స్ ట్రోఫీలో చెప్పాడు న్యూ బాల్తో ఎక్కువ వికెట్స్ తీయడని, తన వికెట్ తీసాడు.
మ్మ్. <laughs>
దాని తర్వాత రెండు ఎక్స్ టీములు గుర్తు చేసుకున్నాడు.
అవును.
ఫస్ట్ ఎక్స్ టీమ్ వచ్చేసి అక్కడ ఆర్సీబీ, ఆర్సీబీ మీద man player of the match వచ్చింది. మళ్ళీ ఎస్ఆర్హెచ్ is X team, మళ్ళీ అక్కడ ప్లేయర్ ఆఫ్ the match. మరి ఈ మ్యాచ్ ఏం చేస్తాడో చూద్దాము. <laughs> ప్రతీకారం తీసుకోవడంలో బిజీ ఉన్నాడు తను. Is a fantastic bowler, మన దగ్గర రిధంలో ఉన్నాడు. He's enjoying his cricket. Champions Trophy ఆడిపోయేసరికి I think ఆ లే ఆఫ్ ఏదైతే వచ్చిందో he improved himself, fresh అనిపిస్తున్నాడు. అండ్ చాలా ఫీల్ అయ్యాడు ప్రత్యూష, ఎందుకంటే వన్ డే క్రికెట్లో తను he's been one of the highest wicket taker. అలాంటి ప్లేయర్కి ఆపర్చునిటీ దొరకపోయేసరికి ఆ ఫైర్ ఇన్ the belly కనిపించింది.
రైట్.
అందుకని ఇలా పర్ఫార్మెన్స్ వస్తుంది.
ఎస్.
బ్యాట్స్మెన్స్ మాత్రం భయపడాల్సిందే. ఎట్లయితే బౌన్సర్స్ వేస్తున్నాడు, యార్కర్ వేస్తున్నాడు, అండ్ లాస్ట్లో సెకండ్ స్పెల్ వచ్చినప్పుడు సలైవా యూజ్ చేసి బాల్ రివర్స్ కూడా చేస్తున్నాడు తను. అందుకని ఇంత ఎఫెక్టివ్ అయిపోయాడు.
రైట్.